తదిగిన తగజను తగిదిన తగజను తరికిట తదరిన తదిది తానంద.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ శ్రవంతి అండి. నేనైతే చాలా టైర్డ్గా ఉన్నాను. మార్నింగ్ ఇప్పుడు సెవెన్ అవుతుంది. నా ఫోన్ ఏమో వన్ పర్సెంట్ ఉందన్నమాట ఛార్జింగు. వెళ్ళి ఏదన్నా షాప్లో ఛార్జింగ్ పెట్టుకుందామంటే వాళ్ళు ఫుల్ ఛార్జింగ్కి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తామని చెప్పారు. ఓకే అని చెప్పేసి ఛార్జింగ్ పెట్టుకున్నాను. అందుకే వీడియోస్ అనేవి తీయలేకపోయాను. మన ప్లాన్లో ఇప్పుడు ఈ టూర్ ప్లాన్లో మనకి నెక్స్ట్ వచ్చేసి వెళ్ళేది తిరువనంతపురం అనమాట. అనంత పద్మనాభ స్వామిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను. ఈ టెంపుల్ కోసం నేను పర్టికులర్గా శారీ కూడా తెచ్చుకున్నానండి. ఎందుకనంటే ఇక్కడ అంటే లెగ్గిన్స్ అటువంటివి not allowed అనమాట. మనం నార్మల్గా చుడిదార్లు వేసుకున్నా సరే కింద మనం పంచ టైప్లో కట్టుకోవాలి. అందుకని అది పనిగా శారీ తెచ్చుకున్నాను. Let's go. Night అంతా నిద్ర లేకపోవడంతో బస్సులో ఫుల్ నిద్ర వచ్చేసిందండి. ఇంకా పడుకొని లేచేటప్పటికి తిరువనంతపురం వచ్చేసింది. మనం ఒకటి తలుచుకుంటే దేవుడు ఇంకొకటి తలుస్తారంటారు కదా. సో మేమైతే ఆఫ్టర్నూన్కి అంతా తిరువనంతపురం రీచ్ అయిపోతే స్వామిని దర్శనం చేసుకొని ఇక్కడ నుంచి వేరే వేరే ఊరికి వెళ్ళాలి అని అని చెప్పేసి అనుకున్నాం. బట్ మనం ఒకటి అనుకుంటే దేవుడు ఇంకొకటి అనుకున్నాడు. మేము ఇక్కడికి సిక్స్కి దిగాము. బస్ స్టేషన్లో దిగినప్పటికీ టైం వచ్చేసి సిక్స్ అనమాట. మాకు సెవెన్ థర్టీకి తిరువనంతపురం రైల్వే స్టేషన్లో ఇంకొక ట్రైన్ ఎక్కాల్సి ఉంది. దానికి రిజర్వేషన్ ఉందన్నమాట. మనం ఇంకొక ప్లేస్కి వెళ్ళాల్సి ఉంది. సో ఇంత తక్కువ టైంలో వెళ్ళి దర్శనం చేసుకొని రావడం ఇంకా అవ్వదు కాబట్టి మేము ఇదైతే క్యాన్సిల్ చేసేస్తున్నాం. నిజంగా నేనైతే చాలా ఫీల్ అవుతున్నాను. స్వామిని దర్శనం చేసుకుందాం అనుకున్నాను. ఒక్కసారి చూసాను నేను. మళ్ళీ ఇది సెకండ్ టైం పిల్లలతో పాటు చూడాలి అని చెప్పేసి నాకైతే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట. బట్ అయ్యప్ప స్వామి దగ్గర దర్శనం లేట్ అవడంతో ఇలా ఇలా జరిగిపోయింది. అండ్ తిరువనంతపురం రైల్వే స్టేషన్ అయితే చాలా పెద్దదిగా ఉంది. బస్ స్టేషన్కి ఆపోజిట్లోనే రైల్వే స్టేషన్ ఉంటుంది. అండ్ చూడడానికి అయితే చాలా బాగుంది. వీళ్ళు ఇంకా వచ్చి రాగానే మాకు అది కావాలి ఇది కావాలి అని చెప్పేసి అడుగుతున్నాను. బస్సు కొన్ని షాపింగ్ చేసామన్నమాట ఇక్కడ.
స్వామి ఆయిల్ ఏదో అడుగుతున్నాడే,
ఏం ఆయిల్
కోకోనట్ ఆయిల్.
ఏది లేదుగా. మేము స్టేషన్లోకి రాగానే ట్రైన్ అనేది సిద్ధంగా ఉండిందండి. ఇంకా లేట్ చేయకుండా గబగబా ట్రైన్ ఎక్కేసాము. ఎక్కి అట్లా పడుకున్నామో లేదో త్రీ థర్టీకి మధురైలో దించేసిందండి. అవునండి, మన నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మధుర మీనాక్షమ్మ టెంపుల్ని దర్శనం చేసుకోవడం. సో మన ట్రిప్లో ఇది కూడా ఒక టెంపుల్ అనమాట. చాలా బాగుంటుందండి. అండ్ మంచి ఫేమస్ టెంపుల్. ఈ చిన్నప్పుడు సోది చెప్పేవాళ్ళు కదా, కంచి కామాక్షమ్మ పలుకు మధుర మీనాక్షమ్మ పలుకు అని. చాలా ఫేమస్ అమ్మవారి టెంపుల్, చూడడానికి చాలా బాగుంటుంది. మేము ఎక్కిన ట్రైన్ అయితే ఇది మధురై టు పునలూర్. పేరు కొంచెం వెరైటీగా ఉంది కదా, పలకడానికి నాకు కూడా కొంచెం కష్టంగానే ఉంది. మనం ఇప్పుడు త్రీ థర్టీకి దిగాము ఇక్కడ.
సో స్టేషన్లో నుంచి బయటకు అట్లా రాగానే మధుర మీనాక్షమ్మ టెంపుల్ ఆర్కిటెక్చర్ అంతా కూడా బయట ఒక పెద్ద పెయింటింగ్ లాగా వేసున్నారు. చాలా బాగుంది. అంటే ఇక్కడ ఏది స్పెషలో అది మనకి రైల్వే స్టేషన్లో చూపిస్తే అందరూ ప్రత్యేకంగా అడుగుతారనమాట, కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏమున్నాయి ఇక్కడ అని చెప్పేసి. సో వెయిటింగ్ హాల్లో కొంచెం సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మార్నింగ్ లేచి అందరం ఫ్రెష్గా రెడీ అయిపోయాము. ఫ్రెష్గా రెడీ అయిపోయి ఇప్పుడు మధుర మీనాక్షమ్మ టెంపుల్కి వెళ్ళబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, మేము మదురైలో ఉన్నాము. నేను స్టిక్కర్స్ మర్చిపోయాను.
మనం నలుగురిలో కెమెరా తీసి వీడియోస్ చేయాలంటేనే కష్టము, అటువంటిది ఇంకెవరైనా ఎక్కిరిస్తే ఎలా ఉంటుంది. ఈయన ప్రతిసారి నేను కెమెరా తీసిన ప్రతిసారి హాయ్ ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంటారు మా హస్బెండ్. నాకైతే ఒళ్ళు మండుతుందన్నమాట. కానీ ఏం చేస్తాము, వీడియోస్ తీసుకోవాలి, ఒక మెమరీస్ లాగా ఉంచుకోవాలి అని అని చెప్పేసి నాకు చాలా ఇష్టము. అందుకనే నా చిన్ని ప్రయత్నం. అలాగే చాలా ఎక్కువ ఉంది కదండి, అందుకనే అవి మోసుకుంటూ గుడికి వెళ్ళడం కష్టం అని చెప్పేసి క్లాక్ రూమ్లో పెట్టేసి ఇంకా హ్యాపీగా మనం గుడిలోకి వెళ్ళి చూసేసి రావచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ త్రీ థర్టీకి మళ్ళీ మనకి ఇంకొక ట్రైన్ ఉందన్నమాట. అది మిస్ అవ్వకుండా త్వరగా దర్శనం చేసుకొని రావాలి. క్లాక్ రూమ్లో లగేజ్కి ఎంత ఛార్జ్ చేస్తారో ఇక్కడ బోర్డు ఉంది, బోర్డు మీద రాస్తుంది, క్లియర్గా చూడొచ్చు.
వెళ్దాము, టిఫిన్ చేసి వెళ్దాం.
Tata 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 Tata.
Hi friends,
Hi friends,
Friends. Hi friends.
hi friends,
చెప్పు చెప్పమ్మా చెప్పు.
Hi friends.
మనం మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు?
హాయ్ ఫ్రెండ్స్ అండి, టెంపుల్కి వెళ్తాం.
Temple వెళ్తున్నాము.
ఏ టెంపుల్కి?
ఏ మదురై మీనాక్షి టెంపుల్ అండి.
Meenakshi temple.
Meenakshi అమ్మ టెంపుల్. మీనాక్షమ్మ టెంపుల్.
Meenakshi Amma temple.
నువ్వు చెప్పు, నీట్గా చెప్పు.
Meenakshi
Meenakshi Amman temple.
Meenakshi Amma temple.
ఏంది ఉండి పళ్ళు అట్లా తయారైంది కదా.
ఎవరిది? అవును.
వీడియో అమ్మ వీడియో కోసం తీస్తాను.
Meenakshi Amma. Meenakshi Amma.
మీనాక్షి అమ్మ.
మీనాక్షి అమ్మ టెంపుల్.
మీనాక్షి.
టెంపుల్ దగ్గరేనండి. ఒక హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు ఆటో వాళ్ళు. అండ్ మేము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఇక్కడే బ్రేక్ఫాస్ట్ తినాలి. అండ్ గుడి ముందరే బ్రేక్ఫాస్ట్కి సంబంధించిన హోటల్స్ ఇవి కూడా ఉన్నాయి. రెనోవేషన్ కాదు, రీపెయింట్ వేస్తున్నారనమాట ఈ గోపురాలకి. పెద్ద పెద్ద గోపురాలు అండి, చాలా బాగున్నాయి. ఫోర్ ఉన్నాయి గోపురాలు నాలుగు వైపులా. చూడ్డానికైతే చాలా బాగుంది. అమ్మవారి టెంపుల్ కానీ కోనేరు కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి. బట్ అవన్నీ షూట్ చేసేదానికి ఫోన్స్ని లోపలికి అలౌ చేయరనమాట. కౌంటర్లో పెట్టేసి మనం మాత్రమే వెళ్ళాలి. అండ్ ఈవెన్ ఫ్రీ మీల్స్ కూడా ఉందండి. మేము అది కూడా భోంచేసుకొని ఒకటేసారి ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. అందుకనే ఏ వీడియో షూట్ చేయలేదు. అండ్ బయటికి రాగానే వీళ్ళు అక్కడ జాంకాయలు కనిపిస్తుంటే అదొకటి కొనమని చెప్పారు. ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారండి ఒక్క జాంకాయకి. నాకైతే బా మన ఇంట్లో ఫ్రీగా కాస్తున్నాయి జాంకాయలు, ఎందుకురా ఇంత ఖర్చు పెట్టిస్తారనిపించింది. ఏమే? టెంపులే చాలా పెద్దగా ఉండడం వల్ల మనకి లోపల తిరుగుతూనే టైం అంతా అయిపోయిందండి. ఇప్పుడు మనకి త్రీ థర్టీకి నెక్స్ట్ ట్రైన్ ఉంది కాబట్టి వెంటనే మనం రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోవాలి. బట్ నేను ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు స్టిక్కర్స్ మర్చిపోయాను అనమాట. బొట్టు లేకుండా ఎన్ని రోజులు ఉండాలి చెప్పండి. అందుకనే ఇక్కడ ఏదైనా సరే ఫ్యాన్సీ స్టోర్ దొరికితే అక్కడ కొన్ని స్టిక్కర్స్ షాపింగ్ చేసేసి ఇంకా ఆటో తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవడమే అంతే. ఇక్కడ పెద్ద చూడడానికి ఇంకేం లేదు అని అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Hi friends, hi friends, bye friends. మేము ఇప్పుడు రామేశ్వరంకి మదురై నుంచి జనరల్ కంపార్ట్మెంట్లో వెళ్తున్నాం. ఏ టికెట్ ఏది? General compartment. లకమ్మా నీకు కూడా ఇష్టం కదా జనరల్ కంపార్ట్మెంటా? బా
డాడీ, డాడీ, నన్ను పైకి ఎక్కించు.
ఎందుకు? అది లగేజ్ అది.
లాగేస్తే మనం ఉండాల్సింది కిందే, కానీ
ఈ సీట్ రావట్లేదా నీకు? ఎందుకు? ఎత్తు అయితే ఎత్తు.
డాడీ ఎత్తురా లేదా?
ఏంది డాడీ ఎత్తేదా?
ఇది.
ఎత్తేసే నువ్వే.
బండి వెనకంటానికి బయలుదేరు.
వీడు పుట్టినప్పటి నుంచి ఎప్పుడూ కూడా మేము జనరల్ కంపార్ట్మెంట్లో వీడిని ఎక్కించలేదన్నమాట. ఎందుకంటే మాకు ఆ అవసరం రాలేదు. మేము ట్రైన్ జర్నీ చేసేది చాలా తక్కువ, అందులో రిజర్వేషన్ మాత్రమే చేసుకొని ఎక్కుతున్నాం కాబట్టి ఆ సీట్ రాలేదని చెప్పేసి దానికోసం చాలా వరకు అడుగుతూనే ఉన్నాను అనమాట తీయమని చెప్పేసి. అండ్ మనం వెళ్తుంది రామేశ్వరం కదా, దీనికి ప్లాన్ ఎట్లా చేసుకున్నాము అని అంటే మేము వచ్చేసి ఈ మధ్య రీసెంట్గా అది వర్టికల్ లిఫ్ట్ బ్రిడ్జి ఓపెన్ చేశారు కదా, సో అప్పుడు చూసారనమాట పిల్లలు, మమ్మీ ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది మేము కూడా చూస్తాము అని చెప్పేసి వాళ్ళు అడుగుతుంటే ఓకే అంటే మనకి రూట్లోనే కాబట్టి ఆన్ the వేలో మనం ఇది కూడా కవర్ చేయొచ్చు అని చెప్పేసి ఆ విధంగా చూసాము. అండ్ దారంతా కూడా అంటే రామేశ్వరంకి దగ్గర దగ్గర ఎంటర్ అయ్యేటప్పటికి మనకి పచ్చగా పొలాలు ఇవన్నీ కూడా బాగా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అంటే తాటి చెట్లు ఎక్కువగా ఉన్నాయి. వీడైతే నిద్రపోయాడు అప్పుడేను. అండ్ దారంతా కూడా నెమళ్ళు మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అంటే నేను ఖచ్చితంగా కెమెరా తీసుకొని వాటిని తీద్దాము వీడియో తీద్దాము అని అనుకునేటప్పటికి అవి కనిపించట్లే. బట్ కామ్గా ఉంటే మాత్రం ఎన్ని నెమళ్ళు చూశాను నేనైతే, పీకాక్స్ అయితే చాలా ఎక్కువగా చూశాను. అండ్ మీరు ఎవరైనా సరే వెళ్ళే పని అయితే కూడా అది కూడా గమనించవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక ట్రాక్ వేస్తున్నట్టున్నారండి. మనం రామేశ్వరంకి దగ్గర దగ్గరకు వచ్చేసాము. మీకు పంబన్ బ్రిడ్జ్ వీడియో చూపించాలనే ఉంది కానీ బట్ అది అంత ఎక్సైటెడ్ వీడియో ఈ దీంట్లో చూపిస్తే ఎలా చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఆ పంబన్ బ్రిడ్జ్ వీడియోతోనే స్టార్ట్ అవుతుందన్నమాట. సో లేట్ చేయకుండా నెక్స్ట్ వీడియోని కోసం వెయిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో తొందరలోనే అప్లోడ్ చేసేస్తాను, ఓకేనా? ఈ వీడియోకి నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you to thank you so much and take care. Bye.